వచ్చింది ఫ్రెండ్స్. ఏ పా రే రే నీకు దాంతో అనవసరం. చూడండి పని చేసి నా కొడుకులు మట్టి పోసుకుంటే చూడండి ఇప్పుడు నీట్గా రెడీ అయ్యి నీళ్ళు పోసుకుని వచ్చింది. కద్దాము, ఏం పని చేసినావు నువ్వు? నీళ్ళు కట్టినావు కాదు.
దోశ
మధ్యలో చట్నీ
ఒకటే ఉంది.
మా చట్నీ
దాంట్లో వేసుకోపోరా గిన్నెలో. ఏం చేయాలో కొంత
Okay, hi friends, welcome to subbuallagadda.
సుబ్బాలు కూడా
తీసుకురా మసూడా.
ఇక్కడ కొంతమంది ఏంటంటే మాకు బువ్వ వండి పెట్ట అంటే పెట్టరట. నేను నేను బు నేను బిర్యానీ తిన్నికి వచ్చినా, నేను బిర్యానీ అది కాదు, నేను బిర్యానీ తిన్నికి వచ్చిన ఇదో.
ఆడుంటారా మసిగుడ్డా నువ్వు డైరీ
అదంగా ఆడలే
సో మొత్తానికి అయితే ఏంది ఫ్రెండ్స్, ఈ రోజుతో కార్తీకాలు అయిపోయినామట. సో మంచిగా బుధవారము అంటే నిన్న మంగళవారం మా సుబ్బు చేరినదలన్నీ ఈరోజు మంగళవారం బుధవారం తెచ్చినాం అనమాట. సో బుధవారానికి బాగా మంచిగా మొత్తం ఉదయాన్నే వచ్చేసినాం కొండలకి. టైం పది అవుతుంది, ఇంకా టిఫిన్ తినలే. సుబ్బుని టిఫిన్ చేయమంటే సుబ్బుని టిఫిన్ చేయను అనేది. సో అందుకు ఒరేవా ఎందుకు దించినావు?
మాడిపోతున్నా కూడా దించుండు. అది ఈరోజు తిండి గదిలేరు. ఎంతమంది వంటకాలు ఉంటే ఇంకేడ తినేది.
ఒరే మీరు ఇట్రారా, ఒరే కట్టే అపరా అటే కట్టే సాప
దొడ
తీసురా. పెద్ద ఏమే ఏం రౌడీ నువ్వేమన్నా
రౌడ్గానా
రైటా కూర్చో.
కన్ను ఎర్రగైంది
ఎందుకైంది
అవతల కన్ను
అసమాయ చూడు, ఏమన్నా పొరుచుకుంటుంది గడ్డి పుల్ల గిడ్డి పుల్ల.
ఉండు, దోడు జరిగింది, దో దోడ జరిగింది.
ఎర్రగైంది కన్ను.
అందుకే నేను
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి మాకు సుబ్బు టిఫిన్ చేయదంట, అందుకోసం మా టిఫిన్ మేమే చేసుకుంటాం.
పవన్ గాడు వచ్చేసి వంట చేస్తున్నాడు.
మా పవన్ గారు వచ్చేసి వంట చేస్తున్నాడు. రేయ్ నీ లవర్ నీ మొహాన్ని వచ్చాయి, కొంచెం పొగలంచి బయటికి రారా.
వద్దులే, నా లవర్ వచ్చదిలే రోజు ఫోటో ఉంది కదా, లవర్ రోజు వచ్చాను ఫోటో ఉంది కదా నా లవర్కి. హలో,
ఏం బంగారు
ఆయన వీడియో తీసుకుంటున్నాంలే.
గుల్లి బంగారు, అబ్బా గిచ్చాక నానా.
బావా తిన్నావా? ఏం చేస్తున్నావు?
రౌడీ ఫ్రెండ్స్ అన్న, రౌడీ ఫ్రెండ్స్. సో మొత్తానికి మాకు టిఫిన్ ఏం చేస్తున్నాడు తెలుసా? ఉగ్గాని చేస్తున్నాడు అనమాట.
ఎవరు చూపసదా పొలో చూపసదా ఇంటికంటే మడుగు
ఇంటికి వెళ్ళాడు, ముద్దునూరులో ఉన్నాడు. ఏ
ఏ ఇంకేమేం వేయాలి దాంట్లో? అసిపోయి పసుపు వేసిలే, పోయి పసుపు వచ్చి ఇంక అయిపోయిలే.
ఇంటికంటే మా ఎక్కడికి వచ్చలేము ఫోను.
చెప్పు బావ, తిన్నావంట?
ఉప్పు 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 ఉప్పేరా.
చాలు వాళ్ళ.
రే సాల్ట్ తీపాడు అమ్మనాడు పోయి.
స్టార్ట్ స్టార్ట్ తీసుకుని పోతా.
యాడికి యాడికి పోతున్నావు గుద్దుతా పట్టుకొని.
కొన్ని చేస్తున్నామా?
అనే ఒరే టోపీ. Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇక్కడ చాలా అడవి దగ్గర అదే మన ఫారెస్ట్. సో ఇంకా సో నేను అప్పుడు నందుగారు చిన్నప్పుడు ఉన్నప్పుడు మేము ఇక్కడే ఉన్నాం, మీకు తెలిసిందే.
అదే మనం అక్కడనే ఉండలేమా?
ఇంకా సో ఏంటంటే వీడియో మొత్తం అయిపోయినాక ఒకసారి చూపిద్దాం. ఒరే
పలుగుతున్నాయి, మింద పలుగుతున్నాయి కదా. అత్తలించి పోయి మా కొంచెం మా విడత దండు వేసిండు.
వస్తుందిరా
ఓయ్ మా మింద పడుతున్నాయి.
పచ్చిమిరపకాయలు అనేది చేసిర్రు.
కూడా పచ్చిమిరపకాయలు అప్ చేసిండు.
నువ్వే దాంట్లో గెంటుంటే తేప సంచిలో నువ్వు ఈడు వాడు అని మాటలు బలొస్తుంటాయి కానీ నువ్వు ఓడు ఈడు అనుకుంటా గమ్మ కూర్చో. సో ఫ్రెండ్స్ ఏంటంటే మేము ఈరోజు అడవిలో పలావ్ అండ్ చికెన్ అనమాట. సో చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ చికెన్ పలావ్ చేస్తున్నాం. అడవిలో సురేంద్ర చేను నీళ్ళు కడుతున్నాడు ఇక్కడ. ఏంటంటే ఇంకా ఇక్కడ అంటే ప్రకృతి బాగుంది కదా, ఇక్కడ ఏదైనా వంట చేసుకుని తింటే బాగుంటుందని ఆలోచించేసి వంట చేసుకుంటున్నాం. వాళ్ళేమో అక్కడ పడుకో ఉండారు, నేనేమో వంట చేస్తా ఉండా. సో ఏంటంటే ఇంటి దగ్గర నాకు బోర్ కొడతా ఉంది ఒక్కదాన్నే, అందుకోసమే ఇంకా వీళ్ళతో పాటు నేను కూడా చేను దగ్గరకు వచ్చిన, చేను దగ్గరే వంట చేస్తా పండి అని తీసుకొచ్చిన అనమాట.
అంతా మాకు
వెళ్తూ వెళ్తూ పోతే పోతే మా బర్రెలకు గడ్డి కూడా కోసుకుని పోవాలి.
అమ్మ సీమ
ఏంటంటే ఆ పక్క మా బావ కూరగాయ మొక్కలు అవన్నీ నాటినాడు కదా,
నవదిచ్చది అది నవదిచ్చది అది
దాని చుట్టూ కాయ పరే ఇక్కడ పరే వేస్టే నువ్వు. సో దాంట్లో వచ్చేసి మనం ఏంటంటే బిర్యానాకు
నాకు కింద పడుతుంది.
రెండేనా?
చాలు రెండే.
రెండే
నందు నువ్వు ఇంకెళ్ళిపోయి నుంచి ఇంకా
గమ్మ
అమ్ముకుండవు ఏముండవు పోను. ఇవి వచ్చేసి అవన్నీ అవసరం లేదు లేరా, ఆడ పెట్టురా నందు నువ్వు. వచ్చేసి చెక్కలు లవంగాలు లేవు,
చక్కలయ్యి చక్కలు లక్కలు
లవంగం ఒక్కటి ఉంది,
లవణ ఒకటి ఉంది,
ఒకటి ఉందిలే.
లవణ గంగడు ఉంది, అది ఇంకొకటి లవణ.
ఏది ఏమైనా ఇంట్లో నందుగాడు ఉంటేనే మాకు కొంచెం గోల అల్లరి అన్నీ ఉంటాయి.
ఇదే కొడతా కొడతా
అసమ్మ దామగాడు ఉన్నా కూడా ఇంట్లో అల్లరి చేయరు పాడు చేయరు, వాళ్ళిద్దరు గమ్ముగా ఉంటారు.
టీవీ చూసుకుంటు గమ్ముగా దామగాడి ఇద్దరు టీవీ చూసుకుంటుంటారు కదా.
ఈడే ఇంట్లో అల్లరి చేసేది బాగా. ఎట్టన్నాడు నిన్న వరుణ్ గాడు జమ్మలమ్మనే
ఇటన్నాడు ఇట ఇట
ఎట్టా అక్కడ చూపి. సో ఫ్రెండ్స్ నిన్నైతే మా ఊర్లో పెద్ద పంచాయతీ. వరుణ్ గాడు బస్సులో ఒక అమ్మాయి జమ్మలమ్మ అని ఉండే అమ్మాయి ఉందంట, ఆ అమ్మాయిని ఇట్ట అన్నాడంట. వాడు అంటే నువ్వేం చేస్తున్నావు
నేను వెనకాల కూర్చున్న పోయి
ఇక్కడ బస్సులో వెనకాల కూర్చున్నాడంట. ఏం చేసినారు బస్సులో వాడిని అందరూ?
తిట్టిండు, బస్ ఆయన తిట్టిండు.
బస్సు ఆయనకు అర్థమైందేమో వరుణ్ గాడు అట్ట అనేలక ఏందో అని కదా. నువ్వు అనాల్సింది చదువుకున్నావా బస్సు అయినా నువ్వు అనాల్సింది.
నేను వెనకాలలో కూర్చున్నా.
వాళ్ళు వరుణ్ గారిని తిడతారు, నువ్వేం చేస్తున్నావు?
నేను ముందర కూర్చొని చూస్తున్నా కిటికీ వెనకలో.
వాడిని తిడుతుంటే నీకు భయం వేసిందేమో, ఇటంటే తంత్రమేమో అబ్బా అని. అటు అనగా ఊరిని
ఏ పాపలు
బన్నిగాడు వెనకాల, వరుణ్గాడు వరుణ్గాడు వెనకాల, నేను నా ముందర కూర్చున్నా, చాలా ముందర కూర్చున్నా.
చాలా ముందర కూర్చున్నావు.
ముందరనా వెనకాల
ముందరనే.
మా ఆయన క్రికెట్ గురించి బాగా గొప్పగా చెప్తున్నాడు. సో ఆయన క్రికెట్ ఆడి ఆడి అలసిపోయినాడు అంట ఎప్పుడో చిన్నప్పటి నుంచి అలసి అలసి అలసిపోయింది. ఇప్పుడు
నేను ఇప్పుడు కూడా ఆటగానే పోతాను, నువ్వే నన్ను పోనీకుండా.
కమ్మగా చి అసలు నిన్ను ముందు ఎవరు పిలుచుకోరాడ ఆడనీకి.
దగమండి ఆడతాడు కాబట్టి
ఆ ఎప్పటి పిల్ల ఊర్లో అంతమంది ఉన్నారు కదా పిల్లల్లో, ఎప్పటి పిలుచుకోకుండా మళ్ళీ బ్యాట్లు కూడా ఎప్పటే, మా బావదొక బ్యాట్ ఎనిమిదొక బ్యాటు, ఎప్పటి పిలుచుకోకుండా పోయి ఆడుతుంటారు అందరూ.
ఒరే నన్ను నన్ను పిలిచి ఫస్ట్ బాల్ అవుట్ అవుతా, లేదంటే ఓవర్లని నాకేరా. దానికి నన్ను ఏం చేయమంటారా? నాది కాని రోజు ఫస్ట్ బాల్ అవుట్ అవుతా, నాదైన రోజు అసలు అవుటే కాను. ఏ
సన్న అవతారం అన్నారు వాళ్ళు.
ఇలా తమ్ముడే మేస్త్రి, గ్రూప్ లీడర్.
ఫోర్ కోహ్లీ కొట్టితే
క్రికెట్ వచ్చాను
ఎంత ఎంత ముసలోడైనా కూడా క్రికెట్ ఇచ్చిపెడతామా? ఆ పిచ్చి పిచ్చే.
బా. ఏముంది క్రికెట్లో?
అదే
అంటే ఏముంది నాటకాలు అంటే మేము కూడా అంతే.
ఒయ్యే నాటకాలు ఆడ ఒక్కటే అర్ధ గంట సాగ వీకుతారు. ఇక్కడ బాల్ బాల్ ఉట్టుకుంటే అసలు. కోహ్లీ
ఎవరు పిచ్చి వాళ్ళది.
ఒకటి చెప్తాడు, పాకిస్తాన్ మీద కోహ్లీ నాలుగు ఓవర్లకి ఐదు రన్స్ కొట్టినాడు. ఆ రోజైతే ఆట డాకు ఉంటుంది, ఆట డాకు ఎంతమందికి వచ్చిందో.
పాకిస్తాన్ కాదు,
ఇక్కడ ఒకడు వచ్చినాడు మట్టి మట్టి మొక్కమోడు.
ఏ తిరగాకరట దూరం బా.
నువ్వు పా, నువ్వు ఆడ కూర్చో, ఆడకపోయి మళ్ళా ఫోరు ఫోర్లే ఫోర్లు.
ఓ బాగా క్రికెట్ చూసుకుంటా ఎంజాయ్ చేసుకుంటా, నేను బిర్యానీ చేస్తుంటే ఆయన చికెన్ చేస్తా ఉంటే ఎంజాయ్ చేస్తున్నారు బాగా చేలో కూర్చొని.
నేను మడవ కూడా కడతా. ఒకటి కొట్లాడుతుంది. ట్రా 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 రారి ఇంగ రారి ఇంగ రారి ఇంగ రారి. లేదురా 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 లేదురా. అడిగినావా అడిగినావా? అలంపటి పోయి కింద పాండ్యాలు చూసాపు నీళ్ళు. ఎటు పోతావు?
ఏం చిన్న తీయాలి తీయాలనా ఇంతరా
ఎట్టగా చక్కగా ఆడిపోయి తీ తింటాం.
ఎందుకంటే
రాని పోడు, బట్టలు నిప్పేసినాడు పో. నువ్వు వద్దురా.
ఆయన దావత్ ఇస్తున్నాడా? దావత్ అయిపోయినాక చెప్తా, ఇప్పుడు ఏం గెలకను.
ఇంకా నేను మాట్లాడను వాళ్ళ నాయనతో, పొరపాటు కూడా మాట్లాడను. ఇంకా
పిలిస్తే పోతావా?
పిలిచే పోతా, పిలిచపోయా అంటే నేను జీవితంలో మాట్లాడిన. నేనైతే కన్ఫామ్,
ఏ చెప్పాకరా గమ్ముకుంటారు
నేనైతే కన్ఫామే.
చికెన్ కోసం ఎప్పుడు మాట్లాడంటే మంచితో.
నాకు చికెన్ కాదు, విలువలేను కాదు, నేను ఎందుకు ఉండాలరా? చెప్పురా, నవ్వడం కాదు.
ఇప్పుడు ఆ యొక్క దృష్టిలో ఏం తెలుసా, పాలక్కకి ఇచ్చిన విలువ కూడా నాకు ఇయ్యడా.
అంతే మరి. పోలక్క ఉంది, ఎవరైనా ఉంది.
పాలక్కకి నీకు తేడా లేరా?
ఆ పోలక్కే కాదు, అందరూ ఇప్పుడు ఈ పక్క ఆ పక్క అందరూ పిలుచుకొని చేస్తున్నప్పుడు నేను నన్ను పిలిచినంటే నేను ఎవరిని ఎడిపప్పననే కదరా, అవునా కాదా? చెప్పురా,
నేనేం చెప్పాలి బాబాయ్?
మాట్లాడు, మాట్లాడచ్చాగా.
వాడు ఈవిడ తెచ్చుండే
మా తీర్చి తినలే.
అది వాళ్ళ ఆమె రోజు వచ్చుంటది.
పెట్టను, అది ఎప్పుడే అది ఎప్పుడు పెడుతున్నావు? ఫంక్షన్ అయిపోయినాక పెడతా వీడియో.
రేపే ఫంక్షన్, రేపుగా మొన్నాడు ఫంక్షన్.
ఏరా కిందికి వారిదే, కిందికో గట్టు కాడికి పోయి చూసిరా.
అచ్చా దెయ్యానికి అది
దయ్యానికి
నేడేమి నీకు ఇక్కడ చేస్తున్నా కదా చికెన్ తిను,
చికెన్ ఏమని కావాలి, పచ్చారు ఉంటా కదా నేను. మీరే తినారు తల్లి కొడుకు, నేను తిన్నాను కానీ.
చికెన్ వద్దు.
అడిగింది ఇప్పుడు.
నేను ఆడ తింటున్నా స్వామి, ఇంత మిగులుద్ది. ఉండు ఉండు టెన్ మినిట్స్ ఉన్నిచ్చేసి ఇంకా దించేస్తాను అనమాట. ఎక్కువ ఏం పెట్టలేదు, కొంచెమే. చూడు చూడండి ఇదే అనమాట. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.